తెలంగాణలో సంచలన రాజకీయాలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అర్ధరాత్రి ఢిల్లీ నుంచి సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ చేరుకున్న వెంటనే జూబ్లీహిల్స్లోని తన క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. ఆషాఢ అమావాస్యకు ముందు రోజు రాత్రి వీరంతా కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే సీఎం నివాసానికి చేరుకోవడానికి ముందు ఆరుగురు ఎమ్మెల్సీలు దస్పల్లా హోటలులో సమావేశమయ్యారు. అక్కడి నుంచి నేరుగా సీఎం నివాసానికి చేరుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో ఎమ్మెల్సీలు దండే విఠల్, భానుప్రసాద్, ఎగ్గే మల్లేశం, బుగ్గారపు దయానంద్, ప్రభాకర్ రావు, బస్వరాజు సారయ్య ఉన్నారు. వీరంతా సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో శాసన మండలిలో కాంగ్రెస్ సభ్యుల సంఖ్య పన్నెండుకు పెరిగింది. మొత్తం మండలిలో సభ్యుల సంఖ్య నలభై ఉండగా రెండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. వరుసగా పరాజయాలతో చతికిలబడిన బీఆర్ఎస్ పార్టీకి మరో ధైర్యం నింపడానికి ఒకవైపు ఆ పార్టీ అధినేత కేసీఆర్ ప్రయత్నిస్తుండగా, మరోవైపు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు యథేచ్ఛగా సాగుతున్నాయి. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకుంటున్నారు. తాజాగా ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకే రోజు కాంగ్రెస్ గూటికి చేరడం బీఆర్ఎస్ పార్టీకి చావు దెబ్బ కొట్టినట్లయింది. వాస్తవానికి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఎమ్మెల్సీల చేరికపై గత నెలలోనే చర్చలు జరిగాయి. వీరంతా వారం రోజుల ముందే పార్టీలో చేరాల్సి ఉన్నా అనివార్య కారణాలతో సాధ్యం కాలేదు. ఒకవైపు ఈ నెలలోనే బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానుండడం, మరోవైపు ఆషాఢ మాసం రానుండడంతో ఆషాఢ అమావాస్యకు ముందు రోజు రాత్రి వీరంతా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు.